సారు పెద్ద మనసుతో సారు పెద్ద మనసుతో మన సమస్యలన్నీ విని సానుకూలంగా స్పందించాలని, ప్రభుత్వానికి తెలియజేయాలని అంగన్వాడీల తరఫున నేను తెలియజేస్తున్నాను. చెప్తా. హలో, ఈరోజు ఇక్కడ పన్నెండవ తేదీన ప్రారంభించిన సమ్మె పదహైదు రోజులకు చేరుకుంది. అయినను గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేకుండా మమ్మల్ని రోడ్డు పాలు చేసినారు. ఇక్కడ గర్భవతులు ఉన్నారు, చిన్నపిల్ల తల్లులు ఉన్నారు, బీపీ షుగర్ పేషెంట్లు ఉన్నారు. అందరికీ చాలా ఇబ్బందిగా ఉంది. ఆరోగ్యం సరిలేకున్నా కూడా కానీ అంగన్వాడీ విధులను బహిష్కరించి రోడ్డు పైన ఎందుకు బయటాయించామంటే మా బాధ మా మేము చెప్పుకుంటున్నాము. మాకు పనులు ఎక్కువగా ఉన్నాయి. ఒకప్పుడైతే మధ్యాహ్నం వరకు స్కూల్ పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు గవర్నమెంట్ డ్యూటీ లాగా పొద్దున్నే ఎనిమిది నలభై ఐదు నుండి నాలుగు గంటల వరకు మేము పనిచేయాలని మా అధికారులు చెప్పినారు. కానీ అన్ని గంటలు పనిచేసే వాళ్ళకి ఎలాంటి జీతం ఇవ్వాలి అనే విషయం మాత్రం ప్రభుత్వానికి తెలియడం లేదు అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి పని గంటలు పెంచిన వాళ్ళే మాకు జీతాలు పెంచాలని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను. మేము నలభై సంవత్సరాలు పనిచేసి ఉట్టి చేతుల్లో ఇంటికి వెళ్తున్నాము. కాబట్టి మాకు గ్రాడ్యుటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకా కనీస అవసరాలు ఎన్నో ఉన్నాయి, కానీ ముఖ్యమైన కోరికలు రెండు ముఖ్యంగా తీర్చాలని మంత్రి గారి ముందు తెలియజేస్తున్నాను.
ఈ రోజు మాజీ మన ఎమ్మెల్యే గారైనటువంటి అమర్నాథ్ రెడ్డి సార్ గారు మన సమ్మెను ఈ రోజు పదహైదో రోజు సమ్మె ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పదహైదు ఈ రోజుకి పదహైదు రోజులు సమ్మె చేస్తున్నప్పటికీ కూడా మా బాధలు మీ బాధలు ఏమి అని ఒకరు కూడా వచ్చి మా ఆవేదన అడగలేదు. ఈ రోజు మా బాధలు గుర్తించి అక్క చెల్లెలు గుర్తించి మన మాజీ ఎమ్మెల్యే గారు మన దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏమి అని కనుక్కొని మీ సమస్యలు వెంటనే తీరుస్తామని చెప్పి కూడా మనకు తెలియజేసినారు. ఇంకొక విషయం ఏమంటే మేము ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. ఈ గవర్నమెంట్ కానీ ఒక అంగన్వాడీ టీచర్ కానీ హెల్పర్ కానీ చనిపోతే కనీసం దహన క్రియలు కూడా మాకు ఐదు వందలు నోచుకోలేదు. ఎప్పటికీ మేము ఉట్టి చేతుల ఇంటికి వెళ్తున్నాము. అదే.
అదేవిధంగా మినీ వర్కర్లు కూడా మెయిన్ వర్కర్లుగా చేస్తున్నారు. వాళ్ళు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీగా లేదు. తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు మాకు పని భారాన్ని పెంచి పదకొండు వేలు జీతంతో సర్దు పెట్టుకోమంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు మీ తీర్పు ఏమైంది అని మేము అడుగుతున్నాము. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, ఒక అంగన్వాడీ టీచర్ గా గ్రాడ్యుయేట్ ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతుంటే కూడా మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. అదే విధంగా జనాభా లెక్కల ప్రకారం కూర్చుంటే మా మహా నాయకులంతా నాయకులంతా కూర్చొని, మేధావులు కూర్చొని ఒక కుటుంబానికి ఒక నెలకి సరిపడేంత ఖర్చు ఎంత అంటే ఇరవై ఆరు వేలు అంచనా వేస్తున్నారు. కనీసం ఇప్పుడున్న పరిస్థితుల్లో పదకొండు వేల జీతం మాకు సరిపోతుందని మేము అడుగుతున్నాము. మా డిమాండ్స్ కూడా మేము అడగకూడదా? మేము న్యాయబద్ధంగా అడుగుతున్నాము. సెప్టెంబర్ నెలలో విజయవాడకు ధర్నాకు పోతే మేమేమో దోచుకున్నట్లు, దొంగిలించుకున్నట్లు, చంపేసినట్టు జైల్లో వేసి ఆడవాళ్ళని చూడకుండా చీరలు చింపేసి అగౌరవంగా మమ్మల్ని అవమానపరిచి మమ్మల్ని ఎంత హీనంగా చూస్తున్నారు. ఈ హీన ఈ హీనమైన పరిస్థితుల్లో మేము ఉన్నామంటే కారణం మీరే అని మేము ఈ రోజు అంగన్వాడీ టీచర్లు కానీ, ఆయాలు కానీ, మినీ వర్కర్లు, మెయిన్ వర్కర్లు కానీ తెలియజేస్తున్నాము. మాకు ఇక్కడ వచ్చినటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, రంగనాథన్ ఉన్నారు, రామన్న గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మాకు న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా అంగన్వాడీ టీచర్స్ తరఫున తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
హెల్పర్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి సోదరీమణులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మీరు చేసేటువంటి సమ్మెలో భాగస్వాములు కావడానికి మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. పదహైదు రోజుల తర్వాత ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం స్పందన అయితే లేదు. నేను మొట్టమొదటగానే ఆంధ్ర రాష్ట్రంలో మీ యొక్క సమ్మెలో కూడా పాల్గొన్నా బొబ్బిలిలో. బొబ్బిలి ఎమ్మెల్యే మిమ్మల్ని గురించి చాలా నీచంగా మాట్లాడాడు. మీకు గుర్తుందో లేదో తెలియదు. ఆ నియోజకవర్గంలోనే ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కినట్టు మాట్లాడాడు ఒక శాసనసభ్యుడు. శాసనసభ్యులు అసలు రాష్ట్రంలో వాళ్ళు మాట్లాడేటువంటి తీరు కానీ, వాళ్ళకి అసలు సంస్కృతి కానీ తెలియదని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక శాసనసభ్యుడిగా ఉండేటువంటి వ్యక్తి ఒక మహిళలను పట్టుకొని వాళ్ళ నిజమైనటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ల పైన వాళ్ళు ప్రభుత్వాన్ని అడుగుతా ఉంటే దానికి ఆ రకంగా మాట్లాడడం నిజంగా కూడా చాలా దురదృష్టకరం ఈ రాష్ట్రంలో. అందుకే ఆ రోజు నేను యువగళం కార్యక్రమంలో ముగింపు సమావేశం నేను వారం రోజులు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఆ రోజు అక్కడ మీతో మీ వాళ్ళతో అందరితో కూడా కలిసి సమ్మెలో పాల్గొన్న సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
ఈరోజు మీరు ఏదైతే డిమాండ్లు పెడుతున్నారో అవి న్యాయసమ్మతం. గతంలో అయితే టైం స్కేల్ ప్రకారం మీకు పని పెడితే ఆ టైం స్కేల్ ప్రకారం మీరు కూడా అడిగిండ్రు. ముందు నుంచి మధ్యాహ్నం దాకా పనిచేసి మీ పాటికి మీరు ఇంటికి పోయి ఇంకో పని చేస్తారు. మీకు టైం స్కేల్ పెంచిన తర్వాత పూర్తి స్థాయిలో మీ యొక్క సర్వీసెస్ ప్రభుత్వం ఉపయోగించుకుంటా ఉంది కాబట్టి న్యాయమైనటువంటి డిమాండ్లు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ రోజు ఏది కూడా కొనే పరిస్థితి లేదు. కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి, గ్యాస్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది. ఇవన్నీ పెరిగిన సందర్భంలో మీకు ఇచ్చేటువంటి పదకొండు వేలు పన్నెండు వేలు దాంట్లో మళ్ళా కటింగ్లు పోతే మీకు రోజుకు దినకూలీ పోతే కూడా దినకూలీకి పోతే కూడా మూడు వందల రూపాయలు కూడా రాదు. కూలీకి పోతే ఈ రోజు ఐదు వందల రూపాయలు మధ్యాహ్నం దాకా పనిచేస్తే ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు, అంటే పదిహేను వేలు నెలకి ఇస్తా ఉన్నారు. అంటే నీకు అది కూడా లేనటువంటి పరిస్థితి మీరు అడగడం న్యాయమైనటువంటి డిమాండే. అయితే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఉద్యోగస్తుల్ని ఇంత ఇబ్బందులకు గురి చేయలే. ఈరోజు అంగన్వాడీ హెల్పర్లు వర్కర్లే కాదు, టీచర్ల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. నిన్ననే హెల్త్ వర్కర్స్ కూడా వాళ్ళు సమ్మె చేస్తా ఉన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు సమ్మె ఇస్తా ఉన్నారు. ఆయన పెట్టినటువంటి వాలంటీర్లు కూడా ఈరోజు సమ్మె నోటీసు ఇచ్చినారు. అంటే ఎంత పోలీసు కూడా కింద స్థాయిలో ఉండేటువంటి పోలీసులు కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో వస్తా ఉంది. అంటే వీటన్నిటికీ కారణం నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉన్నాడో లేడో, అసలు చెవులు ఉన్నాయో లేవో పరదాలు పెట్టుకొని ప్రజల మధ్యకు వస్తే ఏ రకంగా ఆయన ఈ రాష్ట్రాన్ని పాలిస్తాడనేది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా కూడా మీ న్యాయమైనటువంటి కోరికలకు తెలుగుదేశం పార్టీ అండగా మీకు సపోర్ట్ చేస్తుంది. ఖచ్చితంగా కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు నేను కూడా నా కార్యక్రమాల్లో ఉంటే ఎటు ఇటు తిరుగుతున్నా కాబట్టి ఖచ్చితంగా ఏదో రోజు మిమ్మల్ని కలవాలని మొన్ననే రంగనాథ్ వాళ్ళు పోవాలంటే నేను కూడా వస్తాను, నేను ఎటు ఈడే ఉంటాను కదా, కలిసి వెళ్దామని చెప్పి రంగనాథ్ కూడా చెప్పి ఈ రోజు మిమ్మల్ని కలిసేటువంటి పరిస్థితి కలిగింది. కాబట్టి మీ అందరికీ కూడా మరి ఇంకా గట్టిగా ఈ ప్రభుత్వాన్ని నిలదీసే దాంట్లో న్యాయమైనటువంటి కోరికల పైన ధైర్యంగా మీరు పోరాడమని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.